హలో గాయ్స్, ఈ రోజు అయితే నాకు ఎందుకో మూవీ చూడబుద్ధి అవుతుంది. సరే అని చెప్పి బిఎంఎస్కి వెళ్ళి ఏమేమి మూవీస్ ఉన్నాయి అనేది చూస్తే చావాకి వెళ్ళబుద్ధి అయింది. బట్ నాకు హిందీ రాదు, అందుకనే ఎందుకులే అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. అప్పుడే ఆ రోజు రిలీజ్ అయిన Sabdhammovie అయితే నాకు కనిపించింది. సో రివ్యూస్ చూసాను, మంచిగానే ఉండింది అని చెప్పింది. And more over horror movie అనేసి అన్నారు. సో అందుకనే ఇంకా ఆ రోజు ఫ్రైడే, సో ఫాస్ట్గా లాగ్ ఆఫ్ అయిపోయి మూవీ థియేటర్కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఖాళీగా ఉంది movie theatre. And yeah, first half అయితే మంచిగా ఉంది. నాకైతే ఫస్ట్ హాఫ్ మంచిగా నచ్చింది. సో సెకండ్ హాఫ్ చూడాలి అని ఒక ఇంట్రెస్ట్ అయితే బాగా ఉండింది. అండ్ ఇంటర్వెల్ టైంలో నేను రాగి చిప్స్ అనేది తెచ్చుకున్నా, because నేను బయట ఫుడ్ తినను, కొంచెం హెల్దీ ఆప్షన్సే తింటున్నాను. సో అందుకని రాగి చిప్స్ నేనైతే థియేటర్కి తీసుకొని వెళ్ళాను అనమాట. అండ్ ఈ కోక్ కొంచెం సిప్ చేసాను, నాకు కోక్ అంత పెద్దగా నచ్చదు. అండ్ మూవీ గురించి వస్తే సెకండ్ హాఫ్ ఓకే ఓకే అనిపించింది, ఫస్ట్ హాఫ్ అయితే నాకు బాగా నచ్చింది. సో యా, అదైతే నా మూవీ డేట్ అనమాట. సో ఇంకా ఇలాంటి వాటి కోసం సబ్స్క్రైబ్.